నాగులవరం తిప్పారెడ్డిపల్లె గ్రామాల మధ్య రోడ్డు ప్రమాదం. బైకును ఢీకొట్టిన ఆటో త్రుటిలో తప్పిన ప్రమాదం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం నాగులవరం తిప్పారెడ్డిపల్లె గ్రామాల మధ్య బైకును ఢీకొట్టిన ఆటో. ఈ ప్రమాదంలో టీ లింగందిన్నె గ్రామానికి చెందిన హరికృష్ణ, సరిత భార్యాభర్తలు ఇద్దరు రుద్రవరం చికిత్స నిమిత్తము ఆసుపత్రికి వెళ్లి తిరుగు ప్రయాణంలో తిప్పారెడ్డిపల్లె నుండి రుద్రవరం వస్తున్న ఆటో అదుపు తప్పి బైకును ఢీకొట్టడంతో ఇద్దరు కింద పడినప్పుడు భర్త హరికృష్ణకు కాలికి బలమైన గాయం మరియు కుడి చేయికి గాయం కాగా భార్య సరితకు కుడి చేయి విరిగిందని గ్రామస్తులు తెలిపారు. అంతేకాక 8 నెలల చిన్నారికి కుడి కన్నుకు గాయం అయిందని వెంటనే వారిని ఆళ్లగడ్డ ఆరోగ్య కేంద్రానికి పంపించామని, ఢీకొన్న ఆటోను బైకును పోలీసులు స్వాధీనపరుచుకున్నారని గ్రామస్తులు తెలిపారు. నాగులవరం తిప్పారెడ్డిపల్లె గ్రామాల మధ్య రోడ్డు ప్రమాదం. బైకును ఢీకొట్టిన ఆటో త్రుటిలో తప్పిన ప్రమాదం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం నాగులవరం తిప్పారెడ్డిపల్లె గ్రామాల మధ్య బైకును ఢీకొట్టిన ఆటో. ఈ ప్రమాదంలో టీ లింగందిన్నె గ్రామానికి చెందిన హరికృష్ణ, సరిత భార్యాభర్తలు ఇద్దరు రుద్రవరం చికిత్స నిమిత్తము ఆసుపత్రికి వెళ్లి తిరుగు ప్రయాణంలో తిప్పారెడ్డిపల్లె నుండి రుద్రవరం వస్తున్న ఆటో అదుపు తప్పి బైకును ఢీకొట్టడంతో ఇద్దరు కింద పడినప్పుడు భర్త హరికృష్ణకు కాలికి బలమైన గాయం మరియు కుడి చేయికి గాయం కాగా భార్య సరితకు కుడి చేయి విరిగిందని గ్రామస్తులు తెలిపారు. అంతేకాక 8 నెలల చిన్నారికి కుడి కన్నుకు గాయం అయిందని వెంటనే వారిని ఆళ్లగడ్డ ఆరోగ్య కేంద్రానికి పంపించామని, ఢీకొన్న ఆటోను బైకును పోలీసులు స్వాధీనపరుచుకున్నారని గ్రామస్తులు తెలిపారు. నాగులవరం తిప్పారెడ్డిపల్లె గ్రామాల మధ్య రోడ్డు ప్రమాదం. బైకును ఢీకొట్టిన ఆటో త్రుటిలో తప్పిన ప్రమాదం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం.